ఏ ఊరు మీది?
గొల్లచిమనపల్లి పంచాయతీ, గడ్డిండ్లు సార్ మాది.
మీ ఎమ్మెల్యే పేరేం పేరు?
మా ఎమ్మెల్యే వెంకటేగౌడ్ సార్.
ఎట్లా చేస్తున్నారు సార్ ఇక్కడ వెంకటగౌడ్?
వెంకటేగౌడు సార్ మాకు బాగుండదు సార్.
ఎలా చేస్తున్నారు అభివృద్ధి సంక్షేమ పథకం? ఏమేం చేసిండు సార్?
స్కూల్ బాగు చేసినారు, స్కూల్ పిల్లలు బుక్స్ ఇచ్చినారు, మాకు ఇండ్లు ఇచ్చినారు. మాకు జగన్మోహన్ రెడ్డి నుంచి వెంకటేగౌడు మాకు బాగు చేసినాడు సార్.
వెంకటగౌడ్ బాగా చేశారు.
బాగా చేసినాడు సార్.
ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా సార్? ఇప్పుడు
సార్ ఉంది అవకాశం ఉన్నా మాకంతా జగన్ గురించి మా ఎమ్మెల్యేకి మాకు మేము సపోర్ట్ చేస్తాం సార్.
మీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తారు.
అవును సార్.
ఇక్కడ రోడ్డు సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్? ఇక్కడ మీరు ఏం పని చేస్తారు సార్?
బాగుంది సార్, బాగుంది సార్. మేము రైతు సార్.
రైతు. మీకు మార్కెట్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బాగుండదు సార్. రైతు భరోసా పడతా ఉంది, అమ్మ ఒడి పడతా ఉంది, మాకు ఇల్లు ఇచ్చినారు సార్. ఇంతవరకు ఇల్లు లేదు సార్, ఇల్లు ఇచ్చినారు, కట్టుకున్నాం సార్ ఇల్లు. నా పేరు రామ్ సార్.
ఏం టీడీపీ లేదు అప్పుడు?
అప్పుడు ఇల్లు సార్ మాకు టీడీపీ హయాంలో ఇల్లు లేదు సార్.
టీడీపీ ఇప్పుడు మీకంటే టీడీపీ వైసీపీ కంటే ఎక్కువ పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్తుంది ఇక్కడ టీడీపీ.
పెట్టిండారు సార్, మేము నమ్మం సార్.
ఎందుకు?
ముందు ఒకసారి బ్యాంకు లోన్లు అంతా కట్ చేస్తామని చేయలేదు సార్. అది మేము ఇప్పుడు నమ్మం సార్.
మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు ఈసారి ఈ పలమనేరులో?
సార్ మా అనుభవంతో వెంకటేగౌడే కలుస్తారు సార్ పక్క.
ఎంపీగా రెడ్డి అప్పేనా?
ఎంపీగా రెడ్డప్ప, అవును సార్.
సీఎంగా
సీఎంగా జగన్మోహన్ రెడ్డి.
మీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ ఎలా చేస్తుంది ఇక్కడ?
పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు.
ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఇక్కడ రోడ్లంతా ఇండ్లు ఊర్లకంతా రోడ్లు వేపిస్తా ఉన్నాడు. పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు అన్ని బాగానే.
బాగానే ఉందంటారా? ఈసారి ఇక్కడ గవర్నమెంట్ ఏది వస్తుంది సార్ ఇక్కడ?
ఈసారి జగన్
జగన్.
జగన్. ఎందుకు రావాలి జగన్?
వాడు మంచి చేస్తున్నాడు, ఆయన సారు మంచిదే వస్తుంది.
ఇక్కడ మీ ఎమ్మెల్యే
అయినా పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు.
మీ బైరెడ్డిపల్లిలో బాగా చేసిండు ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం, స్కూల్ సౌకర్యం ఏమంటారు సార్?
బాగానే చేయడు.
బాగా చేసినారు
బాగా చేసిరా? ఇక్కడ ఎమ్మెల్యేగా ఈసారి ఎవరికి అవకాశం ఉంటుంది మరి?
ఎమ్మెల్యే గారు ఈయన వెంకటేగౌడు.
వెంకటగౌడ్కి ఉంటుందా?
ఖర్చు ఎంపీగా మన జగన్ సార్.
ఎంపీగా?
జగన్.
ఎంపీగా రెడ్డప్ప ఉన్నాడు ఇక్కడ.
రెడ్డప్ప, రెడ్డప్ప, అవునవును.
రెడ్డప్ప ఉన్నాడు. ఇక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, స్కూల్స్ కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
పర్వాలేదు, అన్నీ బాగానే ఉంది, బాగానే ఉంది.
అన్నీ బాగున్నాయి. ఎప్పుడు ఒకవేళ ఇప్పుడు టీడీపీ పార్టీకి అమర్నాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు సార్, అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
లేవు లేవు, వీళ్ళే వస్తారు కదా తప్పనిసరి.
కంపల్సరీ వైసీపీ పార్టీ వస్తుంటారు.
వైసీపీ పార్టీలే వస్తారు.
ఏ ఊరన్నా మీదే?
మాది బైరెడ్డిపల్లి. బైరెడ్డిపల్లి.
బైరెడ్డిపల్లినా? బైరెడ్డిపల్లికి ఎమ్మెల్యే ఎవరు?
వెంకట్ గౌడ్.
ఎట్లా చేస్తుండు వెంకట గౌడ్?
మాకు తెలుసు. తెలుసు.
ఏం చేస్తుండు? అభివృద్ధి సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఏమేం చేసిండు?
చేస్తున్నారు, చాలా చేస్తున్నారు.
చాలా చేసిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటుందా అవకాశాలు? ఎవరికి ఎక్కువ ఉంటాయి?
వాళ్ళకే ఉంటాయి.
ఎవరికి?
వైఎస్ఆర్కే. వైఎస్ఆర్కే.
వైఎస్ఆర్కి ఎందుకు ఉంటాయి?
వాడు చాలా చేస్తున్నాడు.
అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయంటవా? ఎందుకు టీడీపీ చేయలేదా?
కొంచెం తక్కువ ఉన్నాయి వాళ్ళదే. అందుకోసం.
వైసీపీ
వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళే చేస్తారంటవా? ఈసారి ఎవరు గెలుస్తారు ఇక్కడ?
అది చెప్పే కాదు.
వెంకటగౌడ, అమర్నాథ్ రెడ్డి?
చెప్పే కాదు మేము.
అదేంది మరి బాగానే చేస్తారని చెప్పి మళ్ళీ చెప్పే కదా నువ్వు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారునా?
ఎవరు?
టీడీపీ వాళ్ళు వస్తారు, లేదంటే వాళ్ళు వస్తారు.
అంతే అంటవా?
ఏం సార్?
ఎక్కడ, ఇక్కడేనా?
ఈ ఊరే.
ఈ ఊరేనా? ఎట్లుంది వ్యాపారం? ఎట్లుంది పళ్ళ వ్యాపారం?
కొంచెం డల్గా ఉంది సాయంత్రం వరకు, ఎండాకాలం కదా, దాని గురించి కొంచెం డల్గా ఉంది వ్యాపారాలు.
ఎండాకాలం డల్లుగా ఉందంటవా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఏమో ఇంతవరకు ఏం అనుకోలేదు. ఒకటి అతను పోయి వేయాల, మన హక్కు మనం చేయాలి.
అవును కరెక్టే, అభివృద్ధి మంచిగా చేస్తుండే ఇక్కడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే ఎవరికైనా మనసు రాలే, ఇంకా ఇంకా రాలేదు.
ఇంకా రాలేదంటవా? టీడీపీ ఉన్నప్పుడు బాగుందా, వైసీపీ ఉన్నప్పుడు బాగా చేస్తుందా?
మనము టీడీపీలో ఉండింది, ఇప్పుడు వదిలేసిన కారు నాది ఉండదు. టీడీపీ కారు రెండు వచ్చిండే, చంద్రబాబు నుంచి వచ్చిండాయి. అప్పుడు నీకు నేను గమ్ముంటే ఎందుకు మనకు అని చెప్పేసి మన బాధలు మనవి అంతే చెప్తున్నాను.
అంతే అంటవా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఏం మనిషి కనబడటం లేదు.
వెంకట గౌడది. మనిషి కనపడట్లేదా?
<chuckles> వచ్చేలే ఇక్కడ పెద్దగా.
ఎందుకు ఏదో వచ్చేట్లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా మరి వైసీపీకి ఉంటుందా?
సార్ టీడీపీకి సార్. టీడీపీ.
టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉండదా?
ఉండదు.
ఎందుకు ఉండదు సార్?
ఏమి వాళ్ళు ఇచ్చేది 10 రూపాయలు ఇచ్చేది 100 రూపాయలు మనతో లాగేస్తాను
10 రూపాయలు వచ్చి 100 రూపాయలు ఆగుతుర్రా?
అంతే.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఏం కాలువలు గీలువలు ఏం శుభ్రం చేయడం లేదు.
ఏం శుభ్రం?
లైట్ లేదు. అవన్నీ ఉన్నాయి.
ఈసారి సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా?
చంద్రబాబు నాయుడు.
ఇక్కడ ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి అయితే బాగుంటుందా, వెంకటగౌడ అయితే బాగుంటుందా?
అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి అయితే బాగుంటుందంట. ఏ ఊరు మీది?
మాది ఎంగమారపల్లి విలేజ్, ఇదే మండలం.
మండలం? బైరెడ్డిపల్లి మండలం.
అవును.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ వెంకటగౌడది?
మాకు ఎమ్మెల్యే వచ్చినాకనే సార్ రోడ్లు కానీ ఏమి కానీ సూపర్గా చేయండి అంటే కొన్ని ఏండ్లు 40 ఏళ్ళ నుంచి కూడా ఎవడు కానీ అంత జల్లి వేసిండేవాడు లేదు సార్ రోడ్లకి.
ఎక్కడ?
కడపనాథం నుండి ఎంగమారపల్లి దాకా కానీ మా ఊరికి ఈ పొద్దు ఆయన వచ్చి ఎంతో బాగా రోడ్డు వేసినాడు, బాగా చేసినాడు.
మీ ఊరికి?
వెంకటేగౌడ వచ్చినాక మాకు జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే ఏమి కానీ పేద సాదాకి బాగా పరిపాలన కూడా ఉండేదంటే అందేది కూడా ఇచ్చే డబ్బులు కూడా వచ్చేస్తా ఉండేది. దానికి ముందు ఒక్క రూపాయి లేదు సార్ మాకంత, ఒక్క రూపాయి.
ఒక్క రూపాయి లేదా? ఎందుకు అప్పుడు కూడా
అప్పుడు వాళ్ళు జన్మభూమిని కమిటీ నెంబర్లు పెట్టిండ్రు సార్, వాళ్ళు వాళ్ళు తినేసారు కానీ ఒక పేద సాదాకి ఏం చేయలేరు వాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు అన్నీ సార్ మాకంత ఆయన వచ్చినాక ఒక 2 గ్రాములు బంగారు, 2 సవరాలు బంగారు కొనుక్కున్నాము ఆయన డబ్బుల్లో. ఊరికే తినేసి ఊరికే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు కదా, నాది గురించి నేను చెప్తాను. ఆయన వచ్చినాకనే బాగుండేది మాకంతా.
ఆయన వస్తుందే బాగుందంటావు, మళ్ళీ ఆయనే రావాలంటావు.
అవును అవును, ఆయనే రావాలి మాకు.
ఆయనే రావాలి.
ఆయన వస్తేనే కూడా ఒక పేద సాదా బాగుపడేది కూడా.
వెంకటగౌడు
వెంకటేగౌడ్ కానీ పోయిన జగన్మోహన్ రెడ్డి కానీ వెంకటేగౌడ్ రావాలి.
సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలి, ఇక్కడ వెంకటగౌడు కావాలి, అంతే అంటారా?
దాని ముందు 40 ఏళ్ళు సార్ మాకు అంత జల్లి వేసిన వాళ్ళు లేరు మా ఊర్లకంతా. ఈ మండలంలోనే ఆడిన పోయి రోడ్లు, దాని ముందు ఎవరు వేయనులే.
ఏమీ చేయలేదు.
ఏం చేయలేదంటారా?
అవును సార్.
ఎక్కడైనా సార్ మీరు లోకలేనా?
లోకల్ ఎర్రపాలెం.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ బాగుంది. కానీ ఇప్పుడు ఈసారి మళ్ళీ దీనికి వైఎస్ఆర్కే అనుకుంటున్నాం.
ఎందుకు?
ఎందుకు అంటే ఇంకా ఆయన చంద్రబాబు నాయుడు బీజేపీ పొత్తు అనుకుంటున్నాడు. ఆయన మోడీ అయితే రిజర్వేషన్ ముస్లిమ్స్ కథ ఎత్తేస్తాము అంటున్నాడు. మేము ముస్లిమ్స్ అయితే వైఎస్ఆర్కి ఉన్నాం.
వైఎస్ఆర్కు ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి సార్ ఇక్కడ?
సంక్షేమ పథకాన్ని కరెక్ట్గా ఉన్నాయి సార్.
మళ్ళీ ఈసారి ఎమ్మెల్యేకి ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
మళ్ళా వైఎస్ఆర్కే అంతే సార్.
వైఎస్ఆర్కి ఉంటుంది.
వెంకటగౌడ.
మీకు మీ పండ్ల తోటకి ఎట్లుంది ఇక్కడ పండ్లు?
పండ్ల తోటలేమి ఇక్కడ లేవు, అంతా మార్కెటే.
మీ పండ్ల వ్యాపారం ఎట్లుంది మీకు?
వ్యాపారం మామూలుగా జరుగుతూ ఉన్నాయి.
మీ పండ్ల వ్యాపారం బాగానే జరుగుతుందా?
ఒకరోజు అట్టా ఒకరోజు ఇట్టా అట్టా ఇట్టా జరుగుతూ ఉంటుంది వ్యాపారం.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? రెడ్డప్ప గారికి ఉంటుందా?
ఎంపీ రెడ్డప్ప గారే సార్.
అది కూడా వైసీపీనా?
అంతే వైసీపీ.
టీడీపీకి అవకాశాలు అమర్నాథ్ రెడ్డి గారికి ఏం అవకాశాలు ఏం లేదా?
అమర్నాథ్ రెడ్డి గారికి అదే సార్ చెప్తానని, వాళ్ళు పొత్తు లేకుండా అంటే ఈసారి టీడీపీకి వేయాలనుకున్నారు జనాలు, ప్రజలంతా. మా ముస్లిమ్స్ ఓటర్స్ చెప్తా.
ఎందుకు పొత్తు పెట్టుకున్నంత మాత్రం ఏం పోయింది?
పొత్తు ఆయన మోడీని డైరెక్ట్గా చెప్తున్నాడు కదా, రిజర్వేషన్లు ఎత్తేస్తాం ముస్లిమ్స్కి అయితే, ఉండే రిజర్వేషన్ అని తీసేస్తాము చెప్పినాడే మొన్న న్యూస్లో.
ఏమని? రిజర్వేషన్ ఎత్తేస్తాను ఎక్కడ చెప్పలే కదా మోడీ.
ఇప్పుడు చూపిస్తున్నా మీకు ఫోన్లో.
అదే
ఫోన్లోనే చూపిస్తా. <laughs> డైరెక్ట్గా చెప్తా ఉన్నాడే, ప్రచారాల్లో అంతా చెప్తా ఉన్నాడు ఆయన.
రిజర్వేషన్ ఎత్తేస్తాను.
ఇంకెట్లా ఏమంటారు?
అందుకోసం మళ్ళీ వైసీపీ అంటారు ఇక్కడ, వైసీపీ అంటారు.
అవును సార్.
ఎమ్మెల్యే గారు వెంకటగౌడ పాలన ఎలా ఉంది ఇక్కడ?
సార్ చెప్పలేం సార్, ఈసారి చాలా గందరగోళంగా ఉంది.
గందరగోళమా? ఎందుకు ఎమ్మెల్యే అభివృద్ధి ఏం చేయలేదా ఇక్కడ? ఎమ్మెల్యే గారు ఏం అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయలేదా?
చేసినారు, లేకుండా ఏం లేదు. ఇప్పుడు పరిస్థితి చూస్తామంటే ఇక్కడ ఈమె కాంగ్రెస్ పార్టీ వేరే ఇంక్లూడ్ అయింది కదా, దాంట్లో చెప్పలేం. మెజార్టీ ఎక్కువ అంటూ వచ్చే పరిస్థితి ఉండదు. తక్కువ మెజార్టీతో వెంకటేగౌడే రావచ్చు.
తక్కువ మేడతో వెంకటగౌడ రావచ్చా? ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి సార్? ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వచ్చినాయి, పింఛన్లు కానీ అమ్మఒడి కానీ
అది మామూలుగా అందరికీ ఈక్వల్గా వస్తుంది సార్.
అందరు ఈక్వల్గా మామూలుగా అందరికీ వచ్చినాయి.
నాకు కూడా పెన్షన్ వచ్చింది. మా లేడీస్ వాళ్ళు చనిపోయినారు, వాళ్ళకి ఒకసారి 2 సార్లు ఈ చేయూత వచ్చింది.
చేయూత వచ్చిందా?
మాకు రైతు భరోసా పడుతూనే ఉంది. కానీ ఆ సంక్షేమ పథకాలన్నీ మాకు ఆల్రెడీ ఓకేనా. కానీ పరిస్థితి ఏమంటే ఇక్కడ ఎవరు కన్ఫారం అనేసి చెప్పలేము.
ఎవరు కన్ఫర్మ్ అని చెప్పారు, అటు ఇటు ఉందంటారు. సీఎం ఎవరి పాలన బాగుంది సార్? చంద్రబాబు నాయుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి బాగుందా?
ఎట్లా తిరిగి జగన్మోహన్ రెడ్డి రావాలి సార్.
జగన్మోహన్ రెడ్డి రావాలంటున్నా. ఇక్కడ ఎమ్మెల్యేగా మరి
ఎమ్మెల్యే కూడా వెంకటేగౌడే రావాలి.
వెంకటగౌడ రావాలంటారా? ఓకే. ఎవరు?
మా ఎమ్మెల్యేనా వెంకటేగౌడు.
వెంకటగౌడ ఎలా చేస్తున్నాడు?
బాగా చేస్తాండాడు.
బాగా అంటే ఏమేం చేస్తున్నాడు?
ఏం చేస్తాండాడు? ఏం అన్ని చేస్తా ఉండాడు.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
వస్తాండి.
ఈసారి ఎలా ఓట్లు వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఓ
ఆ?
టీడీపీకి కాదు,
ఏందమ్మా
ఆ!
వైసీపీనే.
ఏమంటావు?
వైసీపీనే.
వైసీపీ వస్తుందా?
ఆ!
టీడీపీ రాదా?
ఏమో మనకు తెలీదే.
తెలియదంటావా?
మాకైతే వైసీపీ వస్తుంది అనుకుంటా ఉండాము.
ఎందుకు మీ అమ్మఒడికి ఇట్లా వచ్చిందనా?
ఆ!
అమ్మఒడి కానీ అన్నీ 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 వస్తాయని చెప్పమ్మా.
అమ్మఒడి ఇంకేమేమి వచ్చినాయి?
అన్నీ వస్తా ఉండాయప్ప.
ఆ?
ఆ!
అన్నీ ఆయన ఎన్ని పథకాలు పెట్టినాడు అన్నీ వస్తూ ఉన్నాయి.
ఏమేం పథకాలు పెట్టి నాకు అటు వస్తున్నా ఎట్లా?
ఏమిదో ఉండండి అమ్మఒడి పిల్లకాయలకి ఏదో చెప్తా ఉండేది, పిల్లకాయలకి ఏదో వేస్తూ ఉన్నారని అవన్నీ వర్తిస్తూ ఉన్నాయి అందరికీ, అందరికీ వస్తూ ఉన్నాయి.
అందరికీ వస్తున్నాయా?
నాకు కూడా ఇది ఇచ్చిన్నారు, పెన్షన్ ఇస్తూ ఉన్నాడు కదా, ఇస్తూ ఉన్నాడు.
ఏది ఇచ్చిండు? పెన్షన్ ఇస్తుండా?
రైతు భరోసా ఇస్తూ ఉన్నాడు.
రైతు భరోసా ఇస్తున్నాడు. ఇంకా
అమ్మఒడి వస్తూ ఉంది. 18,000 రూపాయలు అదే దాన్ని ఇస్తా ఉన్నాడు 45 ఏళ్ళ వాళ్ళకి. ఇంక ఏమి యావి తక్కువ ఉండదని చెప్పేదే అన్నీ బాగుంది నాయన.
అంత బాగానే ఉందంటవా? మరి ఈసారి మరి ఇక్కడ ఎమ్మెల్యేగా టీడీపీ వైసీపీ?
ఎట్లా చెప్పేది ఇప్పుడు అన్నీ ఇస్తూ ఉన్నారు కదా, నేను ఎట్లా టీడీపీ వైఎస్సీపీ అని చెప్పేది నేను నేనే.
మళ్ళీ వెంకటగౌడ అంటారా? వెంకటగౌడకి అవకాశం ఉంటుంది అంటావా? ఓకే.
మాది చింతలు ఉంటాం.
చిలకలగుంట ఎమ్మెల్యే పాలన ఎట్లుంది ఇక్కడ?
ఏమే
వెంకటగౌడ ఎలా చేస్తుంది అభివృద్ధి?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందయ్యా. ఏమేం చేసిండు? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు?
వస్తూ ఉన్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
ఈ 18,000 ఆడవాళ్ళకి, 17,000 అది పడింది. స్కూల్ పిల్లలు 15,000 అది పడింది.
అన్నీ బాగానే వస్తున్నాయి అంటారు.
బాగానే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీకి ఎక్కువ
వైసీపీకే ఉంటుందా? వెంకటగౌడకే అవకాశం ఉంటుందా?
ఉంది, ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది వైసీపీకి.
ఎందుకు అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఇయ్యరా?
ఉండాది కానీ తక్కువ ఉంది,
ఉంది కానీ తక్కువ ఉంది. ఎవరికి ఎక్కువ ఉంది?
ఎక్కువ వైసీపీకి ఉంది.
వైసీపీకి ఉందా? ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది వెంకటగౌడది?
ఫాలోయింగా
వెంకటగౌడది ఎమ్మెల్యే గారు ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగుంది, బాగుంది.
బాగుందంటే ఏమేం చేశాడు సార్? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి ఇక్కడ మీ మండల బైరెడ్డిపల్లిలో?
చెప్పు సురేష్.
మీరు చెప్పండి.
లేదు, సురేష్ చెప్తాడు. సురేష్.
నాకు తెలియదు, నాకేమి ఏమేమి చేశారు ఏమో మనకి
ఎట్లుందన్నా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి? ఎమ్మెల్యే గారి పాలన బాగుందా బాగాలేదా? అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉంటుంది ఈసారి, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
ఏమంటే పొలిటికల్గా ఎక్కువ పట్టించుకోలేదు, జాబ్లో ఉంటాము. పథకాలు అవి ఏవి కూడా నేను చూసుకోలేదు.
పోనీ రోడ్లు బాగున్నాయా ఇక్కడ? సౌకర్యాలు బాగున్నాయా? నీళ్లు బాగున్నాయా?
మా ఏరియాకంతా రోడ్స్ బాగానే ఉన్నాయి,
అర్థమా?
మిగతా.
అంతే అంతే అంటావా? ఎక్కడా అమ్మా మీది లోకలేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
బాగుంది, బాగుంది.
బాగుందండి. ఏమేం చేసిండు సార్?
అన్నీ చెప్పినవన్నీ చేసినాడు.
చెప్పినవన్నీ ఏంటి ఏంటి?
అవన్నీ మేము చెప్పాలంటే చేసినాడు చెప్పిన.
మీకు మీ షాప్కు లోన్ వచ్చిందా సార్?
మాకు అవసరం లే, తీసుకోవాలా. మా చిన్న షాప్ కదా, మాకు లోన్ అవసరం లే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయి వైసీపీకి ఉంటాయి ఎక్కువ?
అది ఎవరు చెప్పేవాళ్ళు, ఓటర్లు ఎవరికి వేస్తే వాళ్ళు గెలుస్తారు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధి 5 సంవత్సరాలకి ఏమైనా చేసిండు సార్ ఇక్కడ వెంకటగౌడ్?
పర్వాలే, ఏమి అంత ఏం మోసం ఏం లే.
అప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నారు సార్, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఆయన తగినది ఆయన చేసినాడు, ఈయన దీంట్లో ఈయన చేసినాడు.
ఆయన ఉన్నప్పుడు ఆయన చేసి, ఈయన ఉన్నప్పుడు ఈయన చేసినట్టు. ఎవరు మీది?
మాది కొలమాసనపల్లి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడది?
వెంకటేగౌడిది పరిపాలన బాగుంది, బాగుంది.
బాగుందా? ఏమేం చేసిండు?
ఆయన ఇక్కడ అమ్మఒడి, స్కూలు భోజనాలు, పింఛనీలు, ఇండ్లు తాకే ముస్లిం ముతకాకి బాగా పరిపాలన చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైఎస్పీకి ఉంటాయి సార్, వైఎస్పీకి ఉంటాయి, వైఎస్పీకి ఉంటాయి.
వైసీపీకే ఉంటుందా? ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంది?
ఇంకా నీళ్ళ సౌకర్యం శుభ్రంగా ఉంది, రోడ్ల సౌకర్యాలు బాగుంది, హాస్పిటల్ సౌకర్యాలు బాగుంది, స్కూల్స్ ఇంకా A1గా ఉన్నాయి సార్.
నీళ్ళ సౌకర్యం ఎలా ఉంది ఇక్కడ? రోడ్ల సౌకర్యాలు, హాస్పిటల్ సౌకర్యాలు, స్కూల్స్? మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు రావాలి?
మాకు సీఎం జగనే రావాలి సార్.
జగనే రావాలా? ఎందుకు రావాలి జగను?
జగను అమ్మ ఒడి ఇచ్చినాడు, తాత ముత్తాతలకి పింఛను ఇంటి తాకే వస్తూ ఉంది. ఒకటి బియ్యము ఇంటి తాకే వస్తూ ఉంది, ఇంటి తాకే వస్తూ ఉంది.
ఇంటి దానికే వస్తుందంటవా? ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు ఈసారి ఎవరైతారు?
వెంకటగౌడే అవుతారు సార్.
అమర్నాథ్ రెడ్డి కన్నా అవకాశం ఉంటుందా?
దాన్ని చెప్పలేం సార్, చెప్పలేం.
చెప్పలేమంటావా? ముఖ్యమంత్రికి మళ్ళీ ఎవరైతే బాగుంటుంది?
మాకు జగన్ అయితే బాగుంటుంది.
ఎవరైతే బాగుంటుంది అంటావా?
Okay sir.
వేస్తాము, వైఎస్ఆర్ పార్టీకి వేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము. దానికి భయపడాల్సిన పని ఏం లేదు. మేము అట్లా భయపడదు కానీ బాగానే ఉంది.
ఎట్లా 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 అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ? వెంకటగౌడ ఎలా ఏమేం చేసిండు ఇక్కడ?
అంతా అభివృద్ధి చేసినారులే.
అంతా
ఈ అభివృద్ధి చేసినారు కాబట్టి చెప్తున్నాము.
ఏమేం చేసిండు?
అన్నీ చేసినారు, రోడ్డు పనులు అన్నీ చేసినారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నా టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా అవకాశం ఇక్కడ?
ఏమే ఏమే మేము వేసేది వైఎస్ఆర్కి వేస్తాము, వైఎస్ఆర్కి వేస్తాము అంతే.
ఇక్కడ ఎందుకు వేస్తారు వైఎస్ఆర్కి? ఎందుకు వేస్తారు?
మా అవమానం మాది, మా ఇష్టమా?
ఏంది
ఎట్లా బుజ్జమ్మా? అంతే కదా. సరే, మేము వేసేది వైఎస్ఆర్కి.
వైఎస్ఆర్ అంటావా?
ఫ్యాన్కి ఎప్పుడు వేసే సైకిల్కి ఎప్పుడు వేయాలి.
ఏం పాలన ఏముంది చెప్పండి? ఎవరు వచ్చినా మనది ఏమి లేదు, మనకి ఏముంటుంది?
ఏం లేదా, బాగాలేదా?
బాగాలేదండి.
మళ్ళీ ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా?
కొంచెం 100% టీడీపీ
టీడీపీ అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఉంటుందంటవా? ఎందుకు ఉంటుందంటావు?
ఖచ్చితంగా.
ఎందుకు ఉంటుందంటావు?
ఇక ఇక్కడ ఆయనే మనకి కొంచెం అభివృద్ధి చేసినాడంటే ముందు ఆయన పాలనలోనే. ఇప్పుడేం చేయలేదు ఆయన, ఏం చేయలేదు.
ఇప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళా
ఖచ్చితంగా ఆయనే వస్తాడు, 100% అమర్నాథ్ రెడ్డి వస్తారు. ఇట్లా కొంచెం ముందరికి వెళ్ళినారంటే రోడ్లు చూడండి, మన వెంకటేగౌడు చేస్తున్నది
వెంకటగౌడ్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కనబడతాయి అంటావా?
కనబడతాయి. కొంచెం ముందరికి వెళ్ళినారంటే అదే కనబడుతుంది.
ఓకే. ఇక్కడ
సూపర్గా ఉంది పాలన అయితే ఎక్సలెంట్గా. ప్రతి మనిషికి ఉపయోగపడే మాత్రం అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా ఆయన కలవడం జరుగుతుంది.
ఎవరు?
వెంకటే గౌడ్.
వెంకటగౌడు.
అవును,
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ మీ ఊళ్ళో పలమనేరులో?
బాగా చేస్తున్నారు. చిన్న బడి పిల్లల తావు నుంచి ఆఖరికి వైద్యం. మా హాస్పిటల్లో 12 గంటలైతే డాక్టర్ ఉండేది. అట్లా 24 గంటలు హాస్పిటల్లో కనీసం ప్రతి డాక్టరు ప్రతి నిమిషం ఉంటున్నాడు. కారణం ఎవరంటే ఒక ఎమ్మెల్యే గారు, ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల ఇవి మంచి జరుగుతుంది అన్నమాట.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అవును, వైసీపీకే ఉంటుంది, టీడీపీకి ఎందుకు ఉంటాయి? ఆయన ఎవరు నమ్ముతున్నారు?
ఆయన కూడా సీనియర్ నేత, మాజీ మంత్రి.
అయ్యయ్యో, ఇంకోటి మీరు ఆలోచించాల్సింది ఒక విషయం ఉంది. 14 ఏళ్ళ ముఖ్యమంత్రి చేసినాను నేను, నాకు ఓటేనని అడుగుతున్నారు. అది జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు కదా, నిజాయితీగా కనీసం మీకు మీ ఇంట్లో మంచి జరిగింటే ఓటేయమని అడుగుతున్నారు కదా, అది చాలదా?
అంతే అంటారా?
అవును,
ఇక్కడ వాటర్ సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్ ఇక్కడ?
ఎక్కడ లేదు.
ఇక్కడ ఇక్కడ
మీరు ఎక్కడన్నా అడగండి, కనీసము ఇక్కడ కొలమాసనపల్లిలో బీసీ ఇన్ని సంవత్సరాల్లో నీళ్ళే లేదు. అట్లా అది ఈరోజు నీళ్ళు అయితే ఏర్లై పొంగుతూ ఉంది.
ఇక్కడ రోడ్లు బాగాలేవంట ఇక్కడ?
సర్పంచ్ గారు కానీ బాగా కష్టపడి దగ్గరుండి పైప్ లైన్స్ అందజేస్తున్నారు.
కాదు సార్, ఇక్కడ రోడ్లు పోతుండే ముందర రోడ్లు అసలే బాగాలేవంట.
ఈ రోడ్లు వండుకునిందే ఇదొకటి ఉంది. ఎందుకంటే ఇక్కడ పక్కన జల్లి ఫ్యాక్టరీ ఉంది, ఆ టిప్పర్లు వచ్చి వచ్చి రోడ్లు పైన కానీ మిగతా రోడ్లంతా చూసుకోకుండా రోడ్లు అయితే సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉండేది అంటావా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా ఫైనల్గా?
వైసీపీకే ఉంటుంది, వైసీపీకే పక్కా, వైసీపీకే ఉంటుంది.
వైసీపీకే ఉంటుందా? ఓకే. మీది ఎక్కడ సార్?
మేము ఇక్కడే మాజీ ఎంపీటీసీని.
మాజీ ఎంపీటీసీ. ఎట్లా నడుస్తుంది సార్ ఇక్కడ రాజకీయం?
ఇక్కడైతే మా వైఎస్ఆర్సీపీలో అన్ని అభివృద్ధి సమస్యలు బాగున్నాయి, బాగా జరిగింది. ఇంకా కూడా బాగా చేస్తాము. 10 మందితో అందరూ బాగా కలిసి మెలిసి తిరుగుతున్నాము, అన్నీ బాగున్నాయి. సంస్కారాలు ఏం సమస్యలు అయితే ఏమి లేవు, ఇక్కడైతే ఏమి లేవు.
ఏం
అన్ని నేను 2014 ఎంపీటీసీని, అప్పుడే 2014 ఎంపీటీసీని, మాజీ ఎంపీటీసీని. అప్పటి నుండి కూడా నా దీంట్లో ఇక్కడ 30 ఏళ్ళు టీడీపీ ఉంటే కూడా నేను వచ్చిన గెలిచిన తర్వాత కూడా నేను 10 మందికి సాయం చేసినాను. అందరూ 10 మంది లాక్కొచ్చాను. బాగుంది, బాగుంది. మాదైతే వైఎస్ఆర్ బాగుంది, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, తొందరపడే పని లేదు.
బాగుందంట ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం బాగుందంట. ఓకే ఓకే. ఎక్కడ సార్ మీది?
నైటు ఇదే
ఇదేనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండం అంటే
అధ్వానంగా అని అర్థము, అధ్వానంగా అని అర్థము.
అధ్వానంగా ఉందా? ఇక్కడ రోడ్ల సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే పూర్వం ఎవరు చెప్తారు, ఎవరు చెప్తే మాది లోకల్, ఆయనది లోకల్ కాదు.
బాగాలేవని చెప్తున్నారు.
అయినా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిండే రోడ్లే కానీ ఇప్పటి వరకు ఎవరు కానీ రోడ్ల పైన చేయబెట్టిన నాదుడు లేదు.
ఆ రోడ్లు అక్కడ అసలే బాగాలేవని.
ఎమ్మెల్యే వచ్చిన నాటి నుంచి కూడా నీటి సౌకర్యం కూడా లేదు, తాగేదానికి నీళ్ళు లేవు. ఏం చేసినాడని మేము చెప్పుకోవడం ఈడ.
ఈసారి ఏ ప్రభుత్వం రావాలి sir? TDP YCP?
Compulsory TDP, compulsory TDP, compulsory.
Amarnath Reddy. Amarnath Reddy ఊరికే పార్టీలు మారుతారనే విమర్శ ఉంది సార్ అది.
అది ఓ రోజు మారినాడు, తప్పు చేసినాడు, సర్దిద్దుకున్నాడు, అంతేగాని ఆయన ఏం తప్పు పనులు ఏం చేయలే. అదేదో పోయినాడు వచ్చినాడు. ఈరోజు ఆయనకే ఉంది ఇక్కడ ఎక్కువగా.
ఈరోజు మళ్ళీ అమర్నాథ్ రెడ్డికి అవకాశం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటుందా?
కంపల్సరీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే.
ఎందుకు సార్?
ఎందుకంటే ఇప్పుడు మా కథంతా వదిలేయండి, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది.
ఎందుకు వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించని చెప్తుంది ప్రభుత్వం?
ఏమి వాలంటీర్ వ్యవస్థ అంటే అది? ఏం వాలంటీర్ వ్యవస్థ? ఏమిటి పనికొచ్చేవాళ్ళు వాలంటీర్లు?
ఇక్కడ గణరాజుపేటలో ఫ్యాక్టరీలు పెట్టించి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించని చెప్తుంది ప్రభుత్వం.
లేదండి, ఫ్యాక్టరీలు ఎవరు కానీ పెట్టిండలేదు ఇక్కడ. అది మామూలుగా వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టించిండేది అది.
ఉన్నాయి కదా ఇక్కడ.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన. అయినా ఆయన పని మనం తప్పు చెప్పుకోవడం గొప్ప కాదు.
ఆయన వ్యక్తిగతంగా మంచోడు, ఆయన కుమారుడు ఈ విధంగా చేసే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ఫైనల్గా
ప్రతి ఒక్కరు కూడా ఏమనుకున్నారు, ఆయన మాదిరి ఈయన చేస్తాడని అనుకున్నారు, జరగలే.
ఎందుకు సంక్షేమ పథకాలు బాగానే ఇష్టం పేదవాళ్ళకు
ఏం సంక్షేమ పథకాలండి,
చెప్తారు కదా సార్, సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు
మాకు అవసరం లేదండి. ఆ సంక్షేమ పథకాలు లేదు, అవి పనికొచ్చే పథకము ఒకటి లేదు.
ఒకటి లేదంటారు.
రైతుకు వచ్చేది ఏం చేసినారు చెప్పండి ఒకటి.
రైతు బంధు ఇస్తున్నా చెప్తారు కదా సార్.
ఎంత ఇచ్చేస్తున్నారండి రైతులు? ఎందుకండి అది కూడా అవసరమే లేదు. వాళ్ళకి కావాల్సిందేమి, నీటి సౌకర్యం కావాలి రైతుకి. ఉందా? లే.
లేదంటారా? ఓకే. ఏ ఊరమ్మా మీది?
కొలమాసనపల్లి సార్.
కొలమాసంపల్లి. ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
వెంకయ్య గౌడు.
ఎట్లా చేస్తున్నాడు?
బాగానే చేసినాడు సార్. మాకు ఎమ్మెల్యే కూడా బాగా చేసినాడు. జగన్ కూడా బాగానే చేస్తా ఉన్నాడు. కాకపోతే అభివృద్ధి చేయలేదు, రోడ్లు వేయలేదు అంటే 3 ఏండ్లు కరోనా సార్. 2 ఏండ్లలో ఏమి అభివృద్ధి చేసేసేది? అందరికీ కూడా కానీ కనీసం చిన్న ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక 2 సంవత్సరాలు పడుతుంది సార్. 2 ఏండ్లలో ఏం చేసేసాక అయిపోతుంది? 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎవరికి ఏం చేసేసినాడు? ఈయనొచ్చి అందరికీ కరోనాలో ప్రతి ఒక్కరికి తినే తిండి 2 కోటాలు ఫ్రీగా వేయించినాడు, టమాటాలు ఇచ్చినాడు, కూరగాయలు ఇచ్చినాడు. కనీసం మా అమ్మ మా అబ్బ అట్లా ముసలోళ్ళు కూడా ఇంట్లో ఉండి దొడ్లేక రానికన్నా సాకినాడు. ఇంకా ఏం చేయాలా, ఇంకేం చేసేకుందే?
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఇక్కడ వెంకటగౌడకి అవకాశం ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా ఇక్కడ మీ పలమనేరులో?
ఇక్కడైతే వెంకయ్య గౌనికే ఉంటుంది అనుకుంటున్నాం సార్ మేము.
పోతే కలుస్తాడా?
గెలిచచ్చు ఒకవేళ మేము వెంకయ్య
కాదు, మీరు పోతే ఏదైనా సమస్య ఏదైనా పోతే పరిష్కరిస్తాడా మీ ఎమ్మెల్యే?
చేస్తా ఉన్నాడు, చేయకన్నా ఏం లేదు, అన్ని మంచి పనులే చేస్తా ఉన్నాడు, సమస్యలు కూడా క్లియర్ చేస్తా ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు వెంకయ్య గౌన్ని మేము ఇంకొక ఆయన్ని చూసి ఓటే వేయలే మేము. మేము సీఎం సార్ని చూసి వేస్తున్నాం. ఎందుకంటే నేరుగా బటన్ నొక్కినాడు, 10 మనిషికి మంచి చేసినాడు. మేము వెంకయ్య గౌన్ని పోయి మాకు 10 రూపాయలు ఇయ్యి అని అడగలా, ఇంకో సార్ని పోయి 10 రూపాయలు ఇయ్యని మేము అడగలా. ఏమన్నా కానీ మాకు ఇండ్లకే అందేట్లుగా చేసినాడు. ఈ పింఛనీళ్ళు కూడా అందరికీ ఇచ్చినాడు. ఇంకా పోతే ఏదన్నా నడిజాములో ఒక మనిషికి ఆపి తింటే 10 మంది సారోళ్ళు తాకు పోవాల్సిన పనిలే. ఒక ఫోన్ కొట్టినామంటే వాళ్ళే మా ఇంటికాటికి వచ్చేస్తూ ఉన్నారు, మీ సమస్యలు ఏమి అని అడుగుతూ ఉన్నారు. ఇంత మంచి పనులు ఎవరు చేయలే కదా సార్.
ఫైనల్గా ఇక్కడ ఎవరికి వస్తుంది ఈసారి ఎమ్మెల్యేగా?
వెంకయ్య గౌడ్కే వస్తుంది సార్, వెంకయ్య గౌడే వస్తాడు.
వెంకటగౌడ వస్తాడా?
మళ్ళీ ఇంకొచ్చి మీ భూములు తాకట్టు పెట్టేసి, మీ భూములు తాకట్టు పెట్టేసి అంటే ఏడ సార్ భూములు తాకట్టు పెట్టేసిండాడా జగన్ సారా?
పెట్టలేదా?
ఎక్కడ పెట్టినలే ఇంతవరకు. ఎవరు భూములు లాక్కోండ్లా, చెప్పుకొని గబ్బు పట్టిస్తా ఉన్నారే కానీ ఎక్కడ కానీ ఎవరు వీళ్ళు లాక్కోండ్లా. ఏదో వాళ్ళ ఫోటోలు పెట్టినారు అని చెప్తా ఉన్నారు. వాళ్ళ ఫోటోలు పెట్టిన మట్టుకు భూములు ఏమన్నా ఆయనకి ఇచ్చేస్తామా మనమా? ఊరికే గబ్బు పట్టిస్తా ఉన్నారు అంతే అంతే.
అంతే అంటవా? ఓకే. ఎమ్మెల్యే గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ వెంకటగౌడి?
వెంకటేగౌడ అంత ఎక్కువ ఏమి లేదు. మనిషి రీజెంట్ మనిషి, రీజెంట్గా పర్ఫెక్ట్గా చేస్తాడు. కొంచెం స్లో స్లో సీడ్ వాడు, స్లోగా పోతాడు.
స్లోగా పోతాడు. మరి ఇప్పుడు స్లోగా పోతాడు. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీకే ఓట్లు ఉంటాయి.
అది ఎందుకు వైసీపీకి ఉంటాయి?
ఈ వైసీపీకి ఎందుకుంటాయంటే ఈ నవరత్న పథకాలు అమలు పరిచినారు కాబట్టి దాన్ని ఫాలో అవుతున్నారు జనాలు.
దాన్ని ఫాలో అవుతున్నారంటవా?
అంతే.
ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవా మీ మండలంలో?
ఉన్నాయి సమస్యలు ఉన్నాయి సార్.
ఒక 2-3 సమస్యలు చెప్పండి. ఇక్కడ రోడ్లు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ,
తాగునీరు సమస్యలు చాలా ఉన్నాయి ఇప్పుడు.
తాగునీరు సమస్య ఉన్నట్టు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఫైనల్గా ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది సార్? YCP TDP?
ఈ టోటల్ ఎత్తుకుంటే, తాలూకా లెవెల్ ఎత్తుకుంటే వైసీపీ రావాల.
వైసీపీ రావాలంటావా?
అంతే.
ఓకే.